ది ప్రైజులో దేవునికి మహిమ కలుగునగాక మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీకు చిన్న మంద పరిచరుల జరిపిన ప్రత్యేకమైన వందనాలు సంతోషంగా ఉన్నారా ఉదయ కాలమే శుభవార్త కొరకు ఎదురు చూస్తున్న మీకు సంతోషం కాకపోతే ఏముంటుంది సంపూర్ణ సంతోషం ఇచ్చిన గాక ఈరోజు వాగ్దానం పరిశుద్ధ వ్యాధ గ్రంథం నుండి సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచ్చినా చదువుకుందాం రండి ఎవరిని గర్మము వారిని తగ్గించును వినయ మనస్కుడు ఈ ఈరోజు వాగ్దానం ఏంటంటే వినయ మనస్కుడు ఘనతను అపోతులు పావులు కూడా చెప్తాడు వినయమ కలిగిన వారిని తగిన సమయంలో ఇచ్చేస్తాడని దేవుడు ఈరోజు నిన్ను హెచ్చిస్తాడట దేవుడు నీకు ఘనతలు ఇస్తున్నాడట ఎప్పుడు వినయము కలిగి ఉంటాయి వినయం ఎలాగొస్తుందంటే నాకు తెలుసుండి ఉపవాసముతో శరీరమును నలగొట్టుకుంటే ఉపవాస ప్రార్థనలో మనలో ఉన్న గర్వం మనలో ఉన్న అహం నేను అనే స్వభావం కాలిపోద్దండి యేసు నామంలో నీకు నీ కుటుంబానికి ఘనతనిస్తాడు నా ప్రభువు నిన్ను ఇచ్చిస్తాడు ఎందుకు నీ కుటుంబంలో ఇచ్చింపు లేదు తగ్గిపోతున్నావు అన్నాట్లోనే తగ్గిపోతున్నావు రాయబడుతున్న మాట ఎవరిని గర్వము వారిని తగ్గించును అన్ని విషయాల్లో తగ్గిపోతున్నావు ప్రార్థనలో తగ్గిపోతున్నావు ఆరాధనలో తగ్గిపోతున్నావు సహవాసంలో తగ్గిపోతున్నావు దేవుని ఆశీర్వదులు అన్నాటిలో దేవుడిని తగ్గించేస్తాడట నీకు ఘనత రావాలంటే వినయము కావాలి సామెతల గ్రంథంలో చాలాసార్లు ఒకసారి రెండుసార్లు అని చూస్తే చాలా సార్లు పదిహేను ముప్పై మూడులో ఇలాగ కనబడుతుంది సామెతల గ్రంథంలో ఎగోవా ఎందు భయభక్తులు కలిగి ఉండు జ్ఞానాభ్యాస సాధనము ఘనతకు ముందు వినయం ఉండును ఘనతకు ముందు వినయం వినయం వెనకాల ఘనత వినయం కలిగి ఉంటే ఘనత అటు వస్తే కొంత గర్వం ధనాన్ని బట్టి గర్వం ఎకరాలను బట్టి గర్వం కొంత అంతస్తులను బట్టి గర్వం కులాన్ని బట్టి గర్వం కొంతమంది ఉంటే గర్వం కొంతమంది మూలకత్వాన్ని బట్టి గర్వం జాగ్రత్త ప్రభు హెచ్చరిస్తున్నాడు వాగ్దానము చాలా డేంజర్ అంటే నేను తగ్గిస్తుంది అక్కడ అదే సామెతంలో అదే పదహారు అధ్యాయంలో రాయబడిన మాట పద్దెనిమిదో వచ్చినలో నాశనమునకు ముందు గర్వం నడుచును నాశనమునకు ముందు గర్వం నడుచును గర్వానికి వెనకాలండి నాశనం వస్తుందండి గర్వానికి వెనకాల నాశనమే నాశనాన్ని కోరుకోవద్దు దేవుడు రుజురుస్తూ వాగ్దానం నాశనం కాదండి నాశనం ఎందుకు వస్తుందో చెప్తున్నాడండి ఎందుకు అన్ని విషయాల్లో తగ్గిపోతున్నావో చెప్తున్నాడండి వినయము గలవారిని దేవుడు ఘనతనిస్తాడు వినయం గలన వారిని దేవుడు హెచ్చిస్తాడట దేవుని వాక్యం చెప్తుంది పరిశుద్ధ గ్రంథంలో యాకోబుగా రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయం ఆరు నుంచి చదువుకుంటుంటే చక్క కనపడుతుంది కాదు కానీ ఆయన ఎక్కువ కృపనిచ్చును అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తున్నాడు ఆ లేఖనం చెప్తుంది కాబట్టి దేవునికి లోబడి ఉండండి అపవాదిని ఎదిరించండి అప్పుడు వాడి మీదని పారిపోతాడు అంటే ఇప్పుడు గర్వం దేని వల్ల వస్తుందండి అపవాది వల్ల సాతాన వలన దేవునికి లోబడటం వలన ఘనతం వస్తుందండి వినయము మరలా చెప్తున్న ఉపవాసముతో కడుపు మార్చుకొని బలిపీఠం దగ్గర ఉంటే వీళ్ళు గర్వం కాలిపోతుంది లేదా నాకు అన్నీ తెలుసు కొంతమంది నాకు నాలుగు పాటలను బట్టి నాలుగు మాటలను బట్టి సంఘంలో గర్వం ఇది ఆధ్యాత్మికమైన భక్తిలో గర్వం నేనే ఎక్కువ కానికెత్తున్నాను గర్వం ఆహా నేనే ఎక్కువ చేస్తున్నాను ఆహం గర్వం నేను లేకపోతే ఎవరు చేస్తారో దానివల్ల తగ్గించబడిపోతా ఎంత చేసినా వినయం కలిగి ఉండండి మొన్న ఒక అబ్బాయి సభల్లో చాలా కష్టపడ్డాడు చాలా పట్టుకొచ్చి పెట్టాడు చాలా కృతజ్ఞతలు బాబు అన్నారండి ఎవరు తెలుసా మీ గం చేసిన దేవునికండి మనకు మనకి థ్యాంక్స్ ఏంటండి అకల దగ్గర అలాగనకండి ఎప్పుడైనా వినయం చూపాడు ఎంత తెచ్చినా తగ్గించుకుని ఉన్నాడు తగ్గించుకునే నేను ఆయనకి వెళ్ళి కూర్చోలేదండి అతను నీ కూర్చోతా కూర్చోడు అబ్బాయి ఆ వినయమే ఆ బిడ్డని ఈరోజు ఘనతనిస్తుంది ఆ వినయమే ఈరోజు అతన్ని హెచ్చిస్తుంది ఈరోజు వినయము కలిగిన నిన్ను నా ప్రభు ఘనతనిస్తున్నాడా హెచ్చిస్తున్నాడా ఈ వాగ్దానం నీలో నెరవేరునగా ప్రభావాన్ని స్తోత్ర వినయముతో వినయముతోనే నింపండి ఈరోజు ఘనతనిస్తానని మాట్లాడు హెచ్చిస్తున్నాను అన్నా ఘనత హెచ్చింపు మీరే హెచ్చించండి కానీ గర్వం ఉంటే తొలగించు అది సాతాను స్వభావం అని శాతాన్ని పెడుతుందని ఈరోజు మాట్లాడావు వాటి నుంచి విడిపించి వినయం మనసు కలిగిన కుటుంబంగా చేసి మీరు వాళ్ళ కుటుంబానికి ఘనత దేయండి సహోదరికి లేదా సహోదరుడికి ఘనత దేయండి ఏ సునాములు అడుగుచున్నాము తండ్రి